ఏం పేరు రిపోర్టర్ నేను నువ్వు ఎందుకు ఎందుకు చేసినా అవన్నీ ఏడా ఏడు నుండి వేస్తున్నావు అని నేను ఎందుకు మాట్లాడతా ఎందుకు చేసినావు నువ్వు ఏంటి నుండి వేస్తున్నావు బాబు అవి ఏ నుండి ఏ నుండి చేస్తున్నావు నువ్వు ఏ నుండి చేస్తున్నావు ఎవరు ఎవరు పంపించరు ఏ సేటు పంపించిండు మీ అన్నవరు ఖలీల ఖలీలు ఏడ ఏడు పని చేస్తాడు ఈసీ అలా ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు టూ ఫిఫ్టీ ఏ మున్సిపాలిటీకి సంబంధించి ఏ మున్సిపాలిటీకి సంబంధించి బాబు ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన అవుతుంది ఒకటి ఒకరిది ఏ మున్సిపాలిటీ సంబంధించి తీసుకోబోతున్నా ఏ నుండి అరే తీసుకోపోతున్నావు నువ్వు దొంగవా దొరవా ఏంది నేనేరా ఇవి ఏ నుండి కాసే కాసేలేకరా బిల్ చూపి ఏడు మేమెందుకు మాట్లాడతాం బాబు నువ్వెవరు నేనెవరు మేమెందుకు మాట్లాడదాం అదే బాబు కరా తమ్ముడు అది తీసుకురా తమ్ముడు నువ్వే నిండి తీసుకొచ్చిన ఇవి ఏదన్నా ఇది అయత్నగరా నగర్ అయత్నగర్ ఏమన్నా బాబు ఇట్లయితే ఇస్తా పాపం వీళ్ళు ఎవరు దరఖాస్తు చేసుకురు పాపం నగర్ యా ఎల్బీనగర్ ఎల్బీ నగర్ ఇట్లా వచ్చినాయి అరే బాబు ఎల్బీనగర్ ఈడెందుకు పెట్టినరా బాబు అయ్యనగర్ ఫామ్ అయత్నగర్ ఫామ్ నగర్లో దొరికి కనిపిస్తున్నాయి అంతేనా అయ్యనగర్ ఫామ్ యత్నగర్ ఫామ్లు బాగా కనిపిస్తున్నాయి వర్గం ఆయనకిచ్చేసి ఎవరు ఏమన్నా ఏం పేరు మరి అన్నెందుకు మాట ఆయత్నగర్ ఫామ్లు ఈడెందుకు కనిపిస్తున్నాయి ఇది కనిపిస్తే కుక్కడపల్లి కనిపించాలి మూసేట కనిపించాలి అరే వాస కాసేగిరిగా ఒక యాప్ అత రేవంత్ రెడ్డి కాసే గిరాకేమార్ బతీ ఏ కా నగర్ కా ఏపీ హైత్నగర్ కాండావాళ్ళ పని చేస్తావు ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు అరే నేనే మాట ఇక ఎక్కడి నుండి తీసుకొస్తున్నావు అమ్ముడు लोकेशन पे कहाँ से लेकर आ रहा नहीं कहाँ से लेके आया तुम्हारे नहीं मालूम अरे तू रोड रोड के ऊपर चल रहा ना अरे क्या है करते रे भाई मेरे भाई तू से लेके आये मेरे को मालूम नहीं तू कहाँ से लेके आया अरे तू कहाँ से लेके आया मुन्ना अरे तो वो पूरा हायर का एप्लीकेशन है रे मुन्ना నువ్వు వాడు ఏ నుండి తీసుకొచ్చినా తెలియదంటే ఇప్పుడు పాండప్ప పాండరాడలు చేస్తారంటే అరే పబ్లిక్ పరిశాన్ అవుతుంద్రా బాబు ఇప్పటికే అందరూ గాయ ఉనే కాయ కదా బోలో అరే మేము అమ్లో కాయక్ బాత్ కర్త బాబు నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడు మాట్లాడు

పాండబ పాండపలే ఇస్తానండ మీరే చెప్పండి దీనికి అర్థం మరిగా పబ్లిక్ పరిశాన్ అవుతున్నారు రా బాబు ఇప్పటికే స్కీములు వస్తలేవు పథకాలు వస్తలేవు నేనేమంటున్నా ఏ నుండి వస్తున్నావు ఏ నుండి పికప్ చేసి ఉల్లు అరే అమారు అంటు పర్లేదు మరి ఏంది ఏం అర్థం మరి ఆ ఈసీలు అంటుడు పుగ్గడపల్లి అంటు పాండ అంటుడు గాప్రా అంటుడు సార్ ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట దాదాపు మూసాపేట నుండి ఏమో ఒక అబ్బాయి పాపం పేపర్లు అన్నీ పడిపోతే మేము అన్నీ చూసినాం ఏం పేపర్లు పడిపోతాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ ఎక్కడ నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు నాకు తెలియదు అన్న ఎక్కడ ఉంటావు అంటే నేను పాండపా పనిచేస్తా కాపురాలు ఉంటా అంటాడు ఎక్కడ నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు ఈసీఎల్ నుండి ఏం మరి మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఇవి ఎడ పికప్ చేసినావంటే చెప్పాడు ఎడ పికప్ చేసినావు అంటే చెప్పాడు ఇక మనం ఏమర్థం చేసుకోవాలి మరి ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా ట్ట దాకలేనా చెత్తనా రోడ్డు మీద పాల మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా ఇది అధికారులు ఆ కార్యాలయాలు